Audio Jungle.
Hi friends, అందరికీ నమస్కారం. నేను మీ చందుని, మీరు చూస్తున్నారు ChanduEducationalTelugu YouTube ఛానల్కి స్వాగతం. ఈరోజు మన టాపిక్ వచ్చి పేదలకు డబుల్ ఉచిత ఇళ్లపై సర్కారు ప్లాన్ అదుర్స్. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. అంతేకాకుండా కిందన్న సబ్స్క్రైబ్ బటన్ సబ్స్క్రైబ్ చేసుకుని దాని పక్కన బెల్ ఐకాన్ని ఆ నోటిఫికేషన్ యాక్టివేట్ చేయండి. నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో, మెసేజ్ రూపంలో రావడం జరుగుతుంది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో చంద్రబాబు ప్రభుత్వం కీలక సంక్షేమ శాఖ పథకాలపై ఫోకస్ పెట్టి వాటిని సమర్థవంతంగా అమలు చేసేలా చర్యలు తీసుకుంటుంది. పేదలపై వరాల జల్లు కురిపిస్తున్నారు. సీఎం ఎన్నికలలో ఇచ్చిన హామీలను ప్రతి ఒక్కటి నెరవేర్చుకుంటూ వెళ్తున్నారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పింఛన్ల పెంపుకు శ్రీకారం చుట్టిన సీఎం చంద్రబాబు పేదోడి కడుపు నింపడం కోసం అన్నా క్యాంటీన్లు ప్రారంభించారు. అలాగే త్వరలోనే మహిళలకు ఉచిత బస్సు ప్రయాణ సౌకర్యాన్ని కల్పించనున్నారు. మరో పేదోడికి మేలు కలిగే మరో కీలక నిర్ణయం తీసుకుంది టీడీపీ సర్కార్. గ్రామాలలో పేదలకు ఇళ్ల పంపిణీపై ఇప్పటికే నిర్ణయం తీసుకున్న సీఎం కొత్త లబ్ధిదారులకు 3 సెంట్లు, పట్టణాల్లో 2 సెంట్లు ఇళ్ల స్థలం ఇవ్వాలని డిసైడ్ చేశారు. ఇళ్ల స్థలం ఇవ్వాలని డిసైడ్ చేశారు. ఇల్లు ఉండేలా చర్యలు తీసుకోవాలని గృహ నిర్మాణ శాఖపై జరిగిన సమీక్ష సమావేశంలో అధికారులను సీఎం చంద్రబాబు నాయుడు ఆదేశించారు. ఈ విధానాన్ని కొత్త లబ్ధిదారులకు అమలు చేయాలని నిర్ణయం తీసుకున్నట్లు తెలిపారు. అయితే దీంతో పాటు పేదోడికి మరో బెనిఫిట్ అందేలా చంద్రన్న సర్కార్ ముందుకొచ్చి కేంద్రంతో కలిసి పేదలకు డబుల్ బెనిఫిట్స్ అందేలా ప్లాన్ చేస్తున్నారు. ఇటీవలే జరిగిన కేంద్ర బడ్జెట్లో 4 లక్షల యూనిట్ వ్యయంలో కొత్త ఇల్లు కట్టిస్తామని హామీ ఇచ్చిన సంగతి తెలిసిందే. పిఎం ఆవాస్ యోజన వచ్చే ఏడాది మార్చి నుంచి మంజూరు చేయనున్నట్లు ప్రకటించిన నేపథ్యంలో రాష్ట్రంలో అర్హులైన పేదలను గుర్తించి కొత్తగా ఎంపిక చేసే లబ్ధిదారులను ఈ స్కీమ్ వర్తింపజేయడానికి రెడీ అయిందని ప్రభుత్వం. పిఎంఎం ప్రకారం కొత్తగా లబ్ధిదారులను ఎంపిక చేసి ఇళ్లను మంజూరు చేశాం అని ప్రభుత్వం చెబుతుంది. ఈ పథకంలో భాగంగా కేంద్రం 2.50 లక్షలు అందించనుండగా రాష్ట్ర ప్రభుత్వం తన వాటాగా ఖచ్చితంగా మరో 1.50 లక్షలు ఇవ్వాలని మోదీ సర్కార్ స్పష్టం చేసింది. ఇప్పుడు ఈ కండిషన్కి చంద్రబాబు సర్కార్ సుముఖంగా ఉండడంతో పేదలకు డబుల్ బొనాంజా లభించినట్లు కాగా PMAY 2.0 కింద 2024-25లో దేశవ్యాప్తంగా 3 కోట్ల ఇళ్లు నిర్మించాలని కేంద్ర ప్రభుత్వం లక్ష్యంగా నిర్దేశిస్తుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching video. జై హింద్.